ఈ రేడియేషన్ అనేది డిఎన్ఏలో చిన్న చిన్న మ్యూటేషన్స్కి కారణమవుతుంది. ఎవల్యూషన్ మొత్తం చిన్న మ్యూటేషన్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. జీవులు ప్రతిరోజు ఏదో ఒక రకంగా రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతూనే ఉంటాయి. రేడియేషన్కి ఎక్స్పోజ్ అవ్వడం, క్యాన్సర్కి గురి కావడంకి మధ్య ఉన్న కాలాన్ని లేటెంట్ పీరియడ్ అంటారు. అధిక స్థాయి రేడియేషన్ మోతాదు ఐదు వందల ఎంఎస్వి కంటే ఎక్కువ ఉంటే అవి కణాలను చంపేస్తాయి. తక్కువ స్థాయి ఏమో కణాలలో డిఎన్ఏలో ఉండే క్షారబంధాలలో మార్పుని ప్రేరేపిస్తాయి. దీనితో దీనితో మ్యూటేషన్ అనేది జరిగి సమవిభజన ప్రక్రియ అదుపు తప్పుతుంది. ఏదైనా న్యూక్లియర్ డిజాస్టర్ లేదా న్యూక్లియర్ బాంబుకి దగ్గరగా ఉన్నప్పుడు వారు బతికి బయటపడితే మొదటగా వారు అక్యూట్ రేడియేషన్ సిండ్రోమ్కి గురవుతారు. దీనివల్ల వెంటనే మరణించే సంభావ్యత చాలా ఎక్కువ. పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్లో అణుబాంబు దాడి తర్వాత బయటపడిన చాలా మంది మరియు పంతొమ్మిది వందల ఎనభై ఆరు చెర్నోబిల్ అణువిద్యుత్ ప్లాంట్ ప్రమాదంలో అత్యవసర కార్మికులు ఈ సిండ్రోమ్ని అనుభవించారు. వీరు ఎనిమిది వందల నుండి పదహారు వేల ఎంఎస్వి వంటి తీవ్రమైన రేడియేషన్ స్థాయిలకు ఎక్స్పోజ్ అయ్యి అక్యూట్ రేడియేషన్ సిండ్రోమ్కి గురయ్యారు. దీనితో వీరి చర్మం ఏ నొప్పి లేకుండా ఊడిపోయి లోపలి పార్ట్స్ అగుపించేలా ఈ రేడియేషన్ ప్రభావానికి గురయ్యారు. తర్వాత వీరు చనిపోయారు. ఇంకా చెర్నోబిల్లో రేడియేషన్ స్థాయిలు కొన్ని వేల సంవత్సరాల వరకు కూడా కొనసాగుతాయి. ఇప్పటికే అక్కడికి దగ్గరలో ఉన్న మానవ సంచారం లేకుండా ఉన్న ప్రదేశాల్లో అక్కడ తిరిగే వన్యప్రాణుల్లో చాలా వరకు మ్యూటేషన్స్ వచ్చాయి. ఎక్స్ప్లో.